కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ చేయలేదని ఎవరైనా చెప్పగలరా అని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర అన్నారు. కాకానీపై కోర్టు ఆదేశాల మేరకే కేసు నమోదైందని ఆయన గుర్తు చేశారు. రుస్తుం మైన్లో అక్రమంగా జిలటన్ స్టిక్స్ ఉపయోగించారని, డంపులు పెట్టారని వీడియోలతో సహా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారని ఆయన గుర్తు చేశారు. రుస్తుం మైన్స్ యజమాని కోర్టు ద్వారా కాకానీపై కేసు పెట్టడం జరిగిందన్నారు.
ఈరోజు గొప్పగా చెప్తున్నారు మాజీ మంత్రి గారు, రుస్తుం మైన్ కోర్టుకు పోయి నా మైన్ని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమంగా తవ్వుతున్నారు, అమ్ముకుంటున్నారు అని కోర్టుకు పోయి ఆర్డర్ తెస్తే దాన్ని ఎవరైనా పట్టించుకున్నారా? ముఖ్యమంత్రి నుంచి ఈ జిల్లాలో కలెక్టర్, ఎస్పీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడు పోయారు? కాకాని గోవర్ధన్ రెడ్డి అయ్యా నా మైన్లో జొరబడి తవ్వుతున్నాడు, తోడేరులో ఇల్లీగల్ మైనింగ్ చేసి 5 ప్రాంతాల్లో తెచ్చి నా దాంట్లో పోసి నాది అది అన్నీ కలిపి ఎక్స్పోర్ట్ చేస్తున్నాడంటే ఒక్కడు ముఖ్యమంత్రి కార్యాలయం, చీఫ్ సెక్రటరీ కార్యాలయం, డీజీపీ కార్యాలయం, కలెక్టర్, ఎస్పీ ఒక్కడైనా సమాధానం చెప్పిన పరిస్థితి ఉందా? చంద్రమోహన్ రెడ్డి పోయి ధర్నా చేస్తే, నిరసన తెలియజేస్తే నెల్లూరు నుంచి హిజ్రాలను తీసుకొని పోయి నిస్సిగ్గుగా ఆనాటి కలెక్టర్, ఎస్పీ చేతులు కట్టుకొని కూర్చుంటే స్వయంగా ఒక మాజీ మంత్రి, 3 సార్లు ఈ జిల్లాలో మంత్రిగా పనిచేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద హిజ్రాల చేత దాడి చేయించిన నీచ చరిత్ర మీది. 14 పొక్లైన్లు, 30 డంపర్లు, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా గోడౌన్లు గోడౌన్లు జెలిటన్ స్టిక్స్, గోడౌన్లు గోడౌన్లు జెలిటన్ స్టిక్స్ వీడియో తీసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే కేసులు పెట్టారా? ప్రధానమంత్రి కార్యాలయానికి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని వీడియోలు తీసి మైనింగ్ సెక్రటరీకి పంపిస్తే వాళ్ళు చెప్పుతో కొడితే కానీ రాష్ట్ర ప్రభుత్వం కదల్లా. ఏంది అక్కడ జరుగుతుండేది? అన్ని జెలిటన్ స్టిక్స్ ఎందుకున్నాయి ఆ ప్రాంతంలో అని అడిగితే అప్పుడు కదిలింది రాష్ట్ర ప్రభుత్వం. కోర్టుకు పోలేదంట. కోర్టు ఆర్డరు తెచ్చినా మమ్మల్ని ఏం చేయమంటారు? ఇవన్నీ లోటస్ పాండు ఎక్స్పోర్ట్ సార్, ఇవి ఇక్కడ జరిగే అక్రమ మైనింగ్ నాదేముంది, లోటస్ పాండు కోసం చేస్తున్నా అని మీ నాయకుడే చెప్పాడు ఆ రోజు. ఇవన్నీ చేస్తుంటే, మనుషుల్ని చంపుతుంటే, అక్రమ మైనింగ్ చేస్తే, అక్రమంగా భూములు కొట్టేస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేతగానోళ్ళ కూర్చోవాలా? 5 సంవత్సరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద గ్రామస్థాయి నాయకుడు దాకా కేసులు పెట్టి వేధించి అరాచకాలు చేసి మా పార్టీ నాయకుల్ని హింసిస్తే ఈరోజు మేము ఆయన జయగొట్టమంటారా? ఆయన చేసిన అరాచకాలను బయట పెట్టమంటారా? మీరు తప్పులే చేయకపోతే ఎందుకు పారిపోయారు? ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేదు? మేము రెడీగా ఉన్నాం. ఇవి అక్రమ కేసులు కాదు, కాకాని దోపిడీ నిరూపించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి మీరు సిద్ధమా అని అండగా ఉండక ఏం చేస్తారు? మీరిద్దరు ఒక పార్టీ, మీరిద్దరు మాజీ మంత్రులు, దోపిడీదారులు ఇద్దరు ఒకరికొకరు అండగా ఉండాల్సిందే కదా. మమ్మల్ని ప్రశ్నించే ముందు వాస్తవాలు మేము రెడీగా ఉన్నాం. మేము ఎక్కడైనా వీటి మీద కాకాని గోవర్ధన్ రెడ్డి మీద పెట్టిన కేసులు ఇంకా చాలా ఉన్నాయి, కొన్నే పెట్టింది. ప్రభుత్వానికి అలుపు వస్తుంది, జరిగే అక్రమాలు. జగన్మోహన్ రెడ్డి ఆశ్చర్యపోతున్నాడు, ఒరేమ్మ మనోడు చాలా పెద్దోడే, ఏదో చిన్న చిన్నవి చేశాడు అనుకున్నాను, ఆయనే ఆశ్చర్యపోతున్నాడు. మమ్మల్ని నిందించే ముందు జరిగినవి తెలుసుకోండి, అన్నీ తెలిసి ఈరోజు ఈ ప్రభుత్వం మీద విమర్శించడం సరికాదని చెప్పి అనిల్ కుమార్ గారికి తెలియజేస్తున్నా.